హాయ్ అండి, చూడండి ఈ వీడియోలో నేను చూపిస్తున్న ఈ స్టాండ్ ఏంటా అని చూస్తున్నారా? ఈ స్టాండ్ వచ్చేసి ఫోన్ ఫిట్ చేసి వీడియోస్ అయితే తీసుకోవచ్చండి. మనకి చేత్తో పట్టుకోకుండా వీడియోస్ తీసుకో తీయటానికి చాలా ఇబ్బంది పడుతున్నాం కదా, అలా ఇబ్బంది పడకుండా ఈ స్టాండ్ అనేది మనకి చాలా ఉపయోగపడుతుంది. ఈ స్టాండ్ చూడండి ఎలా ఉంటుందో. ఈ వీడియో మొత్తం చివరి వరకు చూస్తే ఈ స్టాండ్ అనేది మనకి ఎలా ఉపయోగపడుతుందో తెలుస్తుంది. చూడండి ఫ్రెండ్, ముందుగా ఈ స్టాండ్ అనేది ఇలా ఫిట్ చేసుకుంటే మనకి చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఐరన్ ఇది, ప్లాస్టిక్ కాదు, ఇనుముతో వచ్చిన స్టాండ్ ఇది. దీనికి ఒక ఎల్ఈడి లైట్, రౌండ్ లైట్ కూడా, సర్కిల్ లైట్ కూడా ఇచ్చారు. అది ఆ లైట్ కూడా మనకి డిఫరెంట్ షేప్స్లో, కలర్స్లో వస్తుంది. చాలా చాలా బాగుంది. ఇప్పటి వరకు నేనైతే ఒక చేత్తో ఒక ఫోన్ పట్టుకుని ఒక చేత్తో వంట వీడియోలు కానీ వ్లాగ్స్ కానీ చేశాను. ఇంక మీదట అలా కాకుండా మన దగ్గర ఉన్న ఫోన్ అయితే దానికి ఫిట్ చేసేసి వీడియోస్ అయితే తీసుకోవచ్చు. చాలా యూజ్ఫుల్ అవుతుంది మనకి ఫోటోలు తీసుకోవటానికి కానీ వీడియోస్ తీసుకోవటానికి ఈ స్టాండ్ అనేది చాలా ఉపయోగపడుతుంది. నేను ఊహించలేదండి, మా వారైతే నాకు తీసుకొచ్చారు. నేను అడగలేదు, అడగకుండానే నేను తీసుకొచ్చారు. Thanks అండి. మనకి పెంచుకోవటానికి తగ్గించుకోవటానికి స్టాండు స్టెప్పులు స్టెప్పులుగా మనకి ఉంది. దానికి ఛార్జింగ్ అండి, అది అది మన ఫోన్ ఛార్జర్ ఉంటుంది కదా, ఛార్జర్లోకి అది మన ఫోన్ ఛార్జరు పెట్టేసేస్తే దానికి లైట్ అనేది మనకి వచ్చేస్తుంది. లైట్ కూడా మనం ఎలా పెంచుకోవాలి ఏంటి అనేది దానికి కూడా ఒక స్టాండ్ ఇచ్చాడు. అది మో ఫోన్ పెట్టుకునేది నాకైతే రావట్లేదు బిగించడం, వారైతే హెల్ప్ చేస్తున్నారు. చూడండి, దీని ద్వారా ఫోన్ అనేది ఫిట్ చేసుకుని షేపులు ఉంచుకోవచ్చు. Back side, front, left and right. చూడండి, మనకి లైట్ కూడా డిఫరెంట్ కలర్స్లో వస్తుంది. అది మనకి కరెంట్ ఆఫ్ అయినా సరే కలర్స్ కలర్స్గా మనకి అక్కడ ఆన్ అండ్ ఆఫ్ బటను, మనకి ఏ కలర్ కావాలి ఆ కలర్ ఇలా బటన్ క్లిక్ చేస్తే మనకి ఏ కలర్ కావాలో ఆ కలర్ వచ్చేస్తుంది. ఒకవేళ వీడియోస్ తీసేటప్పుడు సడన్గా కరెంటు పోయినా చీకటి అవుతుంది కదండి, ఆ చీకట్లో కూడా ఈ స్టాండ్ ఈ బల్బ్ అనేది ఉపయోగపడుతుంది. బాగుంది. అది ఆ ఛార్జర్కి అయితే మనం ఆ పిన్ సెట్ చేసేసి కరెంటుకి ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. మనకి.